Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మామిడికాయ కూర చేయబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా, అంతేకాదు సింపుల్గా ఉంటుంది ఈ కూర. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అన్నంలో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుందండి. ఈ మామిడికాయ కూర కోసం నేను రెండు కొంచెం స్వీట్గా ఉన్న కాయలు, అంటే కలెక్టర్ కాయలు లాంటివి తీసుకోవాలండి. నేను రెండు మామిడికాయలు తీసుకొని ఆల్రెడీ క్లీన్ చేసుకొని పీల్ చేసుకొని ఈ సైజ్ ముక్కల్లో కట్ చేసి ఉంచుకున్నానండి. చూసారుగా, ఇలా కట్ చేసి ఉంచుకోవడం వల్ల మనకి ముక్క చెదరకుండా కూర అనేది చాలా టేస్టీగా వస్తుంది. ప్రిపరేషన్ కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి, తెల్లుల్లి. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలానే పోపు దినుసులు వేసుకున్నాను. 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర. అవి బాగా వేగినాక తెల్లుల్లి, ఉల్లిపాయలు, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక వేయించుకుంటేనే దీని టేస్ట్ బాగుంటుంది. ఇలా పోపు వేగిన తర్వాత మనం 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం ఈ పోపులోనే వేసుకొని వేయించుకోవాలండి. అప్పుడే ముక్కలకి బాగా పట్టుకుంటుంది పసుపు కారం అనేది. ఇలా పసుపు 1 స్పూన్ వేసుకున్నాను, అలానే కారం 1 స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఏదైతే కట్ చేసి ఉంచుకున్నామో మామిడి ముక్కలను ఇందులో వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి టాస్ చేసుకోవాలండి. మనం గరిటె పెడితే ముక్క చెదిరిపోతుంది కాబట్టి ఇలా టాస్ చేసుకున్నామంటే ముక్క చెదరకుండా చాలా చాలా నీట్గా కూర అనేది చాలా బాగుంటుంది. ఇలా టాస్ చేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ ఇలానే ఉంచేద్దాం. ఇలా ముక్క చూసారా కొంచెం మగ్గింది. మగ్గిన తర్వాత ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇది రుచికి తగినంత వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి టాస్ చేసుకుందాం. ఇలా టాస్ చేసిన తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లాన్ని తీసుకోవాలండి. బెల్లం వేయడం వల్ల ఈ కూర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలానే టెక్స్చర్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంతా బెల్లాన్ని తీసుకున్నానండి.
మళ్ళీ ఒక్కసారి టాస్ చేసుకుందాం. నేను అస్సలు గరిటె పెట్టట్లేదండి. గరిటె పెట్టామా ముక్క చెదిరిపోతుంది. అందుకే ఇలా టాస్ చేసుకోవడం వల్ల అంతా కలుస్తుంది. ఇప్పుడు చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఒక్క 15 మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇలా 15 మినిట్స్ మూత పెట్టుకోవడం వల్ల కూర బాగా ఉడికిపోతుంది. చూసారుగా ఎంత బాగా ఉడికిందో 15 మినిట్స్ తర్వాత. ఇంకా కొంచెం ఉడకాలండి, కనుక ఇంకొక 10 మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఇంకా టెక్స్చర్ అనేది కూడా సరిగ్గా రాలేదు చూసారా. అలాగే ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టుకొని ఉంచుకుందాం. చూసారుగా, అంతేనండి, బెల్లం మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఎంతో రుచిగా ఉంటుంది. అంతేకాదు చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అంతే, ఇది అన్నంలోకి, అలానే పప్పన్నం, అలానే రోటీలోకి చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. దీన్ని నిల్వ కూడా ఉంచుకోవచ్చండి, నిల్వ ఉంచుకొని కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.